ఈ వీడియోలో కనబడుతున్న కోళ్ళకి ఎటువంటి హాని కలగటం లేదు. Hi friends, welcome to Samyu Farms. మీరు మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ ఉంది ఆన్లో పెట్టుకోండి. ఇది బయో బూస్టర్ ఫ్రెండ్స్. మీకు అందరికీ తెలిసిందే, రీసెంట్గా మన కోళ్ళు అనేది లాస్ అయినాయి ఫ్రెండ్స్. మనకు చాలా తక్కువ కోళ్ళు అనేవి మిగిలినవి. వాటిని రక్షించుకోవడం కోసం కంపల్సరీగా నేను టూ డేస్కి ఒకసారి, 2 డేస్కి ఒకసారి బయో బూస్టర్ అనేది స్ప్రే చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఎప్పుడైతే ఎక్కువ లాస్ అయిందో అప్పటి నుంచి కూడా కొద్దిగా జాగ్రత్త పెరిగింది ఫ్రెండ్స్. ఈ పని నేను ముందుగా చేసి ఉంటే ఇంకా ఎంత లాస్ రాకుండా ఉండేది ఫ్రెండ్స్. బయో బూస్టర్ 1 ml 1 spoon అనేది కలపడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఈ బయో బూస్టర్తో పాటు నేను డెటాల్ కూడా మిక్స్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదైనా బ్యాక్టీరియా వైరస్లు ఏమైనా ఉంటే చనిపోతాయి కాబట్టి డెటాల్ కూడా ప్రాబ్లం కాదు ఫ్రెండ్స్. మనకి ఏదైనా చిన్న చిన్న పేలు కూడా పట్టే అవకాశం ఉంటే అవి కూడా పోతాయి ఫ్రెండ్స్. అందుకని ఈ రెండు అనేది కంపల్సరీ మిక్స్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ స్ప్రే నేను ఆన్లైన్లో బుక్ చేశాను. ఇది 250 రూపాయలు అయితే కాస్ట్ పడింది ఫ్రెండ్స్. తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళకి స్ప్రే చేసుకోవడం అనేది ఇది చాలా బాగా ఉపయోగపడుతుందని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం పెద్ద స్ప్రేలు అనేది మనం యూజ్ చేయలేము ఫ్రెండ్స్. ఎందుకంటే మన దగ్గర ఉండవు, అవి ఎందుకు ఉపయోగపడవు మనకి. తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళకి ఈ స్ప్రే అనేది చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అందుకని నేను దీన్ని ఉపకరిస్తున్నాను ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చి 250 పడింది ఫ్రెండ్స్. బయోబూస్టర్ హాఫ్ కేజీ ప్యాకెట్ వచ్చి 520 రూపాయలు అయితే పడుతుంది జరిగింది ఫ్రెండ్స్. ఇది ప్రతి 2 డేస్కి ఒకసారి కంపల్సరీగా స్ప్రే చేస్తున్నాను నేను. ఎందుకంటే మన దగ్గర అనేది పిల్లలు పెట్టలు అనేది ఏమీ లేవు ఫ్రెండ్స్. అవి తీసుకురావాలంటే మనకు ముందు బయోసెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. దానికోసమని ప్రతిసారి కూడా ఇలాగ ప్రతి మూల ఇంచు ఇంచు మన బాక్స్ అంతా కూడా స్ప్రే చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే కోళ్ళు అనేవి తెచ్చిన తర్వాత మళ్ళీ లాస్ అయితే చాలా లాస్ అవుతాయి ఫ్రెండ్స్. బ్రీడ్ అనేది అత్తమాటికి దొరకదు మనకి. తెచ్చుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని మనం నీట్గా చేసుకుని తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. బయట నుంచి కోళ్ళు కూడా తీసుకొచ్చేటప్పుడు ఐసోలేషన్ అనేది ఉంచుకోవాలి ఫ్రెండ్స్. అందరికీ చాలా మందికి లాస్ అనేది జరిగింది ఫ్రెండ్స్. ఈ టైంలో కోళ్ళు కొనడం కూడా చాలా రిస్క్ ఫ్రెండ్స్. మనకి తెలిసి కంపల్సరీగా తీసుకోవచ్చు అనుకునే వ్యక్తుల దగ్గర మాత్రమే తీసుకోవాలి ఫ్రెండ్స్. ప్రతి ఇంచు ఇంచు కొట్టాను ఫ్రెండ్స్. ఇదిగో ఎంత చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, స్పోర్ట్స్ ఎంత బాగా వస్తుందో. కోళ్ళలో కోళ్ళకి మొత్తం జాబులు కూడా కొడతామని జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన వీడియోలు ఇంకా వస్తుంటాయి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా thank you friends.